ఇబ్బంది పడతారు ఇక్కడ. 3000 అవుతుంది. 1500 to 2000. ఎందుకంటే సార్, అక్కడ వరకు డయాస్ వచ్చేది.
ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు స్వచ్ఛతే సేవ ప్రోగ్రాం కింద రేపు మచిలీపట్నానికి విచ్చేసినటువంటి సందర్భంలో ముఖ్యంగా ఏదైతే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం మొత్తం కూడా ఆంధ్ర రాష్ట్రాన్ని స్వచ్ఛమైనటువంటి ఆంధ్ర రాష్ట్రంగా తీర్చిదిద్దాలని చెప్పి నిర్ణయించుకుంటున్న భాగంగా ముఖ్యమంత్రి గారు ఇక్కడికి వచ్చి ప్రారంభించబోతున్నారు. దానికి సంబంధించి ఉదయం హెలిప్యాడ్ ఎక్కడ ల్యాండ్ కావాలి, ఏదైతే చాపర్ ఉంటుందో దానికి సంబంధించి నేషనల్ కాలేజీలో ఆల్రెడీ ఉంది, అక్కడ వెళ్ళి పరిశీలించి చూసి రావడం జరిగింది. అలాగే పోలీస్ పరేడ్ గ్రౌండ్లో కూడా ఉంది. ఎటు నుంచి ఎటు రూట్ ఫిక్స్ చేయాలనేది జిల్లా కలెక్టర్ గారు, అలాగే ఎస్పీ గారు, అధికారులు, నాయకులు అందరం కలిసి పరిశీలించడం జరిగింది. రూట్ మ్యాప్ కూడా మధ్యాహ్నానికి, ఎందుకంటే ఇది సీఎంఓ నుంచి ఫైనల్ రూట్ రావాలి కాబట్టి సమావేశం ఎక్కడ పెట్టాలి, అలాగే ఏ రూట్లో సీఎం గారు పాల్గొంటారు అనేది మొత్తం కూడా మధ్యాహ్నానికి టోటల్ షెడ్యూల్ అంతా వస్తుంది, తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా మన ఆంధ్ర రాష్ట్రంలో క్లీన్ అండ్ గ్రీన్ ప్రోగ్రామ్ని గౌరవ ముఖ్యమంత్రిగా ఆనాడు చంద్రబాబు నాయుడు గారు స్టార్ట్ చేయడం జరిగింది. క్లీన్ అండ్ గ్రీన్ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి రాష్ట్రంలో పెద్ద ఎత్తున చెత్తని తొలగించడం, చెట్లని పెంచడం పెద్ద ఎత్తున చేపట్టడం జరిగింది. మరి తిరిగి మళ్ళీ మరి కేంద్ర ప్రభుత్వం కూడా స్వచ్ఛ భారత్ పేరుతో ప్రధానమంత్రి గారు 2014-19లో స్టార్ట్ చేశారు. మరి ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో తిరిగి మళ్ళీ 5 సంవత్సరాలు మొత్తం చెత్త పేరుకుపోయింది. ఇవాళ మచిలీపట్నం డంపింగ్ యార్డ్ దానికి ఒక నిదర్శనం. దాదాపు 1,00,000 టన్నులు చెత్త పేరుకుపోయి రోడ్ల మీదకి వచ్చేసి చాలా చండాలంగా ఉంది. ఇదే పరిస్థితి ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా ఉంది. ఇవన్నీ కూడా తొలగించడానికి మళ్ళీ తిరిగి ఆంధ్ర రాష్ట్రాన్ని స్వచ్ఛ ఆంధ్ర రాష్ట్రంగా తీర్చిదిద్దేదానికి మరి గౌరవ ముఖ్యమంత్రి గారి పిలుపు మేరకు రేపు వారు కూడా ఇక్కడికి వస్తున్నారు కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతాము.